దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. Welcome to it's UTV devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యూమరాలజిస్ట్ శ్రవంతి గారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక భావన అయితే ఉంటుంది, నరదిష్టి ఎక్కువైపోతుంది అని చెప్పేసి. ఖచ్చితంగా నరదిష్టి ఉంటే పనులు ఆగిపోతాయి, ఆరోగ్యం బాగుండదు, ఇలాంటి భావన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదా. మరి అసలు ఈ నరదిష్టి పోవడానికి ఏమైనా పరిహారాలు ఉన్నాయంటారా?
నరదిష్టి పోవడానికి పరిహారాలు అని అంటే డైలీ చేసుకునేవి మనం కొంచెం ఇన్కల్కేట్ చేసుకోగలిగితే, ఇంట్లో గనక మనం అవి ఫాలో అవ్వగలిగితే తప్పకుండా మనం నెగటివ్ ఎనర్జీని పంపించేయచ్చు.
ఓకే.
నరదిష్టి అంటే ఏంటంటే, ఆహా వీళ్ళు బాగానే ఉన్నారు, లేదు అంటే గనక ఇంత తొందరగా ఎలా వచ్చింది వీళ్ళకి, మొన్నటిదాకా మామూలుగానే ఉన్నారు, ఇల్లు కట్టుకునే స్థాయికి వచ్చేసారా, ఈ క్వశ్చన్స్ ఎప్పుడైతే అవతల మనుషులు జనిస్తాయో మన మీద, ఆటోమేటిక్గా ఎలా అయితే గాలి మన చుట్టూరా తిరుగుతుందో వాళ్ళ ఆలోచనలు కూడా అలానే మనకి తగులుతాయి అనేది కాన్సెప్ట్ అనమాట.
ఓకే.
సో దాన్ని మనం ఎలా నియంత్రించుకోవాలి అని అంటే కనుక ఇంట్లో పట్టికని పెట్టుకోవడం, ఆలం అంటారు. ఓకే, పట్టిక బెల్లం వేరు, పట్టిక వేరు.
ఆహా!
పూజా సామాగ్రిలో ఆలం పట్టిక అంటే దొరుకుతుంది. అది మామూలుగా ఏంటంటే ఎంత ఉంటే అంత, దాన్ని పగలగొట్టకుండా ఎంత ఉందో చెప్పి ఆ కిలోనో కిలో పావు ఉంటే అది తీసుకొచ్చేసుకొని బెటర్ అనమాట.
అచ్చా!
దానివల్ల నెగటివ్ ఎనర్జీ అంతా కూడా అది తీసుకుంటూ ఉంటుంది. పట్టికని నేను చాలా గమనించింది ఏంటంటే, నెగటివ్ ఎనర్జీ తీసేసుకొని ఒక్కొక్కసారి వినాయకుడి షేప్ కూడా వస్తుంది దాని మీద, చాలా సందర్భాల్లో చూసాను.
అవునా? ఆహా!
అట్లాగే నేను క్రిస్టల్స్ సేల్ చేస్తాను. బ్లాక్ టర్మలైన్ అని ఉంటుంది, మీకు ఎక్కడైనా దొరికినా తీసుకోవచ్చు, లేకపోతే నన్ను సంప్రదించినా పర్వాలేదు.
ఓకే.
బ్లాక్ టర్మలైన్ ఇంట్లో పెడితే కూడా నెగటివ్ ఎనర్జీ క్లెన్స్ అయిపోతుంది.
అవునా? ఓకే.
కుబేర్ స్టోన్ కూడా నెగటివ్ ఎనర్జీని క్లెన్స్ చేస్తుంది. కుబేర్ స్టోన్ కూడా మన దగ్గర దొరుకుతుంది.
ఓకే.
అలాగే మీరు ఇంట్లో ఎప్పుడు కూడా ఇల్లు మాప్ పెడతాం కదా, తుడుస్తాం కదా, తుడిచినప్పుడు అంత ఉప్పు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
క్రిస్టల్ సాల్ట్, దొడ్డుప్పా?
క్రిస్టల్ దొడ్డుప్పు వేయడం అనేది ఇంపార్టెంట్.
ఓకే.
అట్లాగే స్నానం చేసేటప్పుడు కొంచెం దొడ్డుప్పు వేసుకొని స్నానం చేయడం కూడా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే. ఓకే.
అలాగే ధూపం వేయడం, every Friday evening, Thursday evening, Friday evening ధూపం వేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
హుహు.
అట్లాగే కర్పూరం కూడా ప్రతి ఒక్క రూమ్లో వెలిగించడం అనేది కూడా ఇంపార్టెంట్.
ఆహా!
మీకు చాలా నెగటివ్ ఎనర్జీ ఉంది అని అంటే కనుక ఏదైనా ఒక బిర్యానీ ఆకు అక్కడ పెట్టేయడము, లేకపోతే నిమ్మకాయ గుడికెళ్ళి ఒక 10, 12 నిమ్మకాయలు ఇచ్చి మాకు ఒక 5 ఇవ్వండి అని చెప్పి అడిగి తలా ఒక రూమ్లో పెట్టడం కూడా చాలా మంచిది.
చాలా నెగటివ్ ఎనర్జీస్ క్లియర్ అయిపోతాయి అలా చేస్తే కనుక. ఈ నరదిష్టి నుంచి తప్పించుకోవడానికి ఇవన్నీ కూడా ఫాలో అప్ అవ్వడము, కాలికి నల్లదారం కట్టుకుంటే కూడా నరదిష్టి తగలకుండా ఉంటుంది. అట్లాగే మనం ఏం చేస్తాము అని అంటే సాటర్డేస్ జనరల్గా నల్ల డ్రెస్ వేసుకుంటాం, బ్లాక్ డ్రెస్సెస్ అవి వేసుకుంటాం. అవి వాటికి దూరంగా ఉండాలి. అంటే బ్లాక్ తొందరగా అట్రాక్ట్ చేస్తుంది. మీరు of all the dresses if you wear black dress ఎక్కువ వేసుకుంటే చాలా అట్రాక్షన్ ఉంటుంది. అట్లనే బ్లాక్ కలర్ కూడా అన్ని ఎనర్జీస్ని అట్రాక్ట్ చేస్తుంది. అందుకనే బ్లాక్ వేసుకోవద్దు అని అంటారు. సైన్స్ ప్రకారంగా కూడా అంతే కదా. వైట్ కలర్ అంటే it all అన్ని కలర్స్ని రిపెల్ చేస్తుంది కాబట్టి వైట్ కనపడుతుంది, అన్ని కలర్స్ని అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి బ్లాక్ కనిపిస్తుంది అని చెప్తాను కదా. సో అన్ని కలర్స్ని కాదు ఎనర్జీస్ని కూడా అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి బ్లాక్ని వేసుకోవద్దు అని చెప్తారు అనమాట. ఓకే. ఇంకోటి, మీరు ఏదైనా డొనేషన్స్ చేస్తూ ఉంటే కూడా నరదిష్టి నెమ్మదిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది.
అవునా?
ఎవరికన్నా ఫుడ్ని డొనేట్ చేయడం అనేది సాటర్డేస్ రోజు ఫుడ్ని డొనేట్ చేస్తే చాలా మంచిది. అట్లాగే మీకు నల్ల గుర్రం నాడా దొరుకుతుంది. అంటే వాటికి గుర్రానికి చెప్పుల్లాగా కొడతారనమాట. అవి అరిగిపోయిన తర్వాత తీసేస్తారు. అలా నల్ల గుర్రం నాడా తీసుకొచ్చుకుని ఇప్పుడు పూజా సామాగ్రిలు కూడా దొరుకుతున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ అండి అంటే నమ్మి తెచ్చుకోవడమే. ఇంకా ఎవరన్నా నల్ల గుర్రం మెయింటైన్ చేసేవాళ్ళు ఇట్లా గుర్రాలు ఉంటాయి కదా మీకు, అదంటే పెళ్ళిళ్ళలోను వాటిల్లోనూ తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు.
అంతే.
వాళ్ళు ఎవరైనా మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు ఊర్లలో అట్లా ఉన్నారు అని అంటే ఓకే, లేదు అంటే నమ్మి తీసుకొచ్చుకోవడమే. ఇంకా ఆ నాడాని ఇంటి బయట గుమ్మం బయట పెడితే కూడా నరదిష్టి రాకుండా ఉంటుంది. అలాగే గుమ్మం బయట స్వస్తిక్ని వేస్తే డోర్కి కానీ పసుపు రాసి రెడ్ కలర్తో స్వస్తిక్ వేసినా కూడా నరదిష్టి అనేది తగలకుండా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
<chuckles> అలోవెరా ప్లాంట్ ఒకటి చెట్టు, అలోవెరా వల్ల కూడా నరదిష్టి తగలకుండా ఉంటుంది.
ఇంటి ముందు ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది, ఓకే ఓకే.
ఇంటి ముందు పెట్టుకోవచ్చు.
ఈ ఎలిఫెంట్ హెయిర్ గురించి కూడా ఏదో చెప్తారమ్మా.
ఎలిఫెంట్ హెయిర్ నరదిష్టికి కాదు, డబ్బు రావడానికి. ఆ హెయిర్ తీసుకొని ఉంగరం చేయించుకుంటారు.
అచ్చా!
నా దగ్గర ఉంది ఆ ఉంగరం, బాగానే కలిసి వస్తుంది.
అవునా?
చెప్పాలంటే గుమ్మడికాయ, అసలు బూడిద గుమ్మడికాయ సోమవారం నాడు ముట్టుకోకూడదు, తెచ్చుకోకూడదు.
అవునా? అచ్చా!
అమావాస్య నాడు తెచ్చుకుంటే చాలా మంచిది. రేపు ఆదివారం అమావాస్య వస్తుంది చక్కగా. అమావాస్య ప్రతి అమావాస్యకి గుమ్మడికాయ మారిస్తే కూడా మంచిది.
అచ్చా!
లేదు కుళ్ళిపోయింది అన్నప్పుడు ఆ గుమ్మడికాయని తెచ్చుకుంటే కూడా వేరే గుమ్మడికాయని తెచ్చుకొని భగవంతుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని గుమ్మడికాయని పెడితే కూడా మంచిది.
ఆ! ఓకే. ఓకే.
కలిసి వస్తుంది బాగా.
ఇంకొకటమ్మా, ఇది ఆ మధ్య కాలంలో బాగా దీని పట్ల వివాదం వచ్చింది. కాంట్రవర్సీ లాగా డిఫరెంట్ ఒపీనియన్స్ అయితే వచ్చాయి ఇంటర్నెట్‌లో. ఏంటి అంటే నల్లదారం కాలికి కట్టుకునడం అనేది మన చిన్నప్పటి నుంచి వస్తుంది. దిష్టి తగలొద్దు అని చెప్పేసి.
అవును.
మధ్యలో కొందరన్నారు అది నాకు ప్రాపర్‌గా తెలీదు. తెలిసినంత వరకే చెప్తున్నా. శని దేవుడికి సంబంధించింది కదా! కాళ్ళ దగ్గర పెట్టుకోవడము బేసిక్ అయితే కాళ్ళకి కట్టుకోకూడదు, మంచిది కాదు అని చెప్పేసి అన్నారు. కావాలంటే చేతికి కట్టుకోండి కానీ కాళ్ళకి కట్టుకోవద్దు అని చెప్పి.
నల్లదారం కాలికి కట్టుకోవద్దు అని అంటే అరికాల్లో చుక్క పెడతాంగా, మరి చిన్నప్పటి నుంచి చేసే పనేగా, పెడతాం కదా, మరి కాలికే కదా పెట్టేది.
అవునవును. బేబీస్‌కి అలాగే పెడతాం. హ్మ్. హ్మ్. హ్మ్.
అది లేని ప్రాబ్లం ఇదేంటి? అది కాటిక శనిదేవుడికి సంబంధించింది కాదా? అది నలుపే కదా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా సరే మీరు చూస్తే గనక నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది అంటే కాళ్ళల్లోంచి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవునా?
మీకు బాగా కాళ్ళు నొప్పులు ఉన్నాయనుకోండి నైట్ అంతా, పూర్వం కాళ్ళు నొక్కమనేవారు తల్లిదండ్రులకి, ఎందుకో తెలుసా?
హ్మ్. అవును. హ్మ్.
ఆ లింఫ్ నోట్స్లో ఉన్నంత నెగటివ్ ఎనర్జీ అంతా కూడా మనం నొక్కితే కనుక ఆ కాళ్ళల్లోంచి వెళ్ళిపోతుంది అని చెప్పి, ఆ బాధ అంతా తొలగిపోతుంది అని.
ఓకే.
ఎప్సమ్ సాల్ట్ ఉంది, నీకు బాగా నీకు అలసటగా ఉంది, కాళ్ళు వేసుకొని ఎప్సమ్ సాల్ట్ వేసుకొని కాళ్ళు నీళ్ళల్లో పెట్టుకోమంటారు.
హ్మ్. హుహు.
అవునా కాదా?
అవునవును.
ఎక్కడికన్నా గుడికి వెళ్తావు, తలస్నానం చేసి వెళ్తావా, కాళ్ళు కడుక్కొని వెళ్తావా?
హ్మ్. కాళ్ళు కడుక్కుంటాం ఫస్ట్ అయితే.
అంటే కాళ్ళు ఇంపార్టెంట్ అనేగా, అవునా కాదా?
డెఫినెట్‌గా. అవును. ఆ!
ముందు కాళ్ళు కడుక్కొని తర్వాత చేతులు కడుక్కొని నీళ్లు చల్లుకొని ఇలా తుడుచుకొని కళ్ళు తుడుచుకొని వెళ్తాం.
హ్మ్. హ్మ్.
కాళ్ళు ఇంపార్టెంటా కాదా?
అంతే. అంతే.
మరి అందుకే నల్లదారం కాలికి కట్టుకోమనేది.
ఇంకా దానిలో ఏం డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
<laughs> ఏమీ లేదు, ఏమీ లేదు.
సందేహాలు ఏం అక్కర్లేదు. ఓకే. ఓకే.
మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కావాలని తొక్కేసుకుంటూ వెళ్ళిపోవడము. ఒక న్యూస్ పేపర్ ఉందనుకో, అది అవసరం లేనిదైనా సరే రోడ్డు మీద పడుంటే నేను తీసి పక్కకేస్తా చెట్లల్లో,
హ్మ్. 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 హ్మ్.
నాకు అలా అనిపిస్తుంది.
అదే. అదే.
ఒక న్యూస్ పేపర్లో ఏదైనా దేవుడి బొమ్మను తెచ్చాను అనుకో, దాన్ని ఖచ్చితంగా చెట్లలోనే వేస్తా, డస్ట్బిన్లో వేయను.
హ్మ్. హ్మ్.
ఎన్నో న్యూస్ పేపర్స్ ఉన్నాయి, ఆ న్యూస్ పేపరే ఆ ఫోటోనే ఎందుకు అదే ఎందుకు తీసుకొచ్చింది అని నా భావన అనమాట.
అదే. అదే.
అర్థమైందా?
అంతే. అంతే.
అలాంటివి పట్టించవచ్చు.
హ్మ్.
Gratitude, you're showing nothing but your gratitude, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు అది చాదస్తంలాగా అనిపిస్తుంది, కానీ చేస్తూ ఉంటే డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, సో తొక్కేసుకుంటూ వెళ్ళిపోవడము అట్లాంటివంటే పోనీ ఏదో అనుకోవచ్చు.
ఓకే. ఓకే. హ్మ్.
కాలికి నీ కాలికి నువ్వు కట్టుకుంటుంటే అది తప్పంటే ఎట్లా?
ఓకే.
రిసీవింగ్ పవర్స్ ఉంటాయి, ఖచ్చితంగా రిసీవింగ్ పవర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ రిసీవింగ్ పవర్ని నువ్వు ఎన్హాన్స్ చేస్తున్నావు అంతే.
ఓకే. ఓకే.
ఓకే, మరి అలాంటప్పుడు గుళ్ళోకి కాళ్ళతో వెళ్ళకూడదు, తొక్కుకుంటూ వెళ్తున్నావు కదా.
హ్మ్. హ్మ్. <laughs> ఓకే.
<laughs>
ఎప్పటినుంచో నాకు ఈ డౌట్ ఉంది. అంటే నా కాళ్ళకుందమ్మా. కాకపోతే ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ చూసిన దగ్గర నుంచి ఇప్పుడు ఇది రైటా? రాంగా? రైటా? రాంగా? అన్న ఫీలింగ్ మైండ్‌లో ఉంటది గదా!
మనలాంటి వాడే ఇన్స్టాగ్రామ్లో రీల్ చూసి మెంతులు వాడాడట, డయాబెటీస్ మందులు మానేసి.
<laughs>
షుగర్ 450 పెరిగిందిట.
అమ్మో!
ఎందుకంటే అంటే ఈ మధ్య నేను మానేశాను, రీల్ చూశాను, మెంతులు వాటర్ తాగుతున్నా అంటే కాదు, మెంతులు వాటరే కాదు, ఇంకా ఏం చేయాలి, ఫుడ్లో ఏమేం చేంజెస్ ఉండాలి, నెమ్మది నెమ్మదిగా మెడిసిన్ని నేను ఎట్లా తగ్గించుకోవాలి, ఎట్లా రివర్సల్కి వెళ్ళాలి అనేది ఆలోచించాలి.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అవునా కాదా?
అవును.
అలా కాకుండా ఇలా వెళ్ళిపోతే ఎట్లా? కరెక్ట్.
హ్మ్.
నువ్వు అసలు ఏం, అందుకనే నేను ఎప్పుడు ఏం చెప్తా అంటే, నువ్వేం పని చేస్తున్నావు, అది నీకు కరెక్ట్ అనిపిస్తుందా రాంగ్ అనిపిస్తుందా,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎథికల్గా నువ్వు కరెక్టా రాంగా, మోరల్గా నువ్వు కరెక్టా రాంగా అని నువ్వు చెక్ చేసుకుంటే ఆటోమేటిక్‌గా నువ్వు చేసింది కరెక్ట్ అనేది నీకు అనిపిస్తే అవన్నీ నీ చెవిలోకి వెళ్ళవు.
హ్మ్.
<chuckles>
<chuckles> ఓకే అమ్మ.
ఓకే.
చాలా బాగా చెప్పారు.
<chuckles>
ధన్యవాదాలమ్మా.